Joshua brother గారికి నా ప్రైజ్ the lord. ఈ సాక్ష్యం నేను హైదరాబాద్ నుంచి పంపిస్తున్నాను. ఒక వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి మీ మెసేజెస్ కానివ్వండి, మీ సాక్ష్యాలు మేము ఫాలో అవుతున్నాము. మీ సాక్ష్యాలు ఆడియో రూపకంలో అయినా కూడా వినుట వలన విశ్వాసం కలుగుతుందంటారు. అందరూ విశ్వసించారు, అద్భుతాలు చూస్తున్నారు అండ్ సాక్ష్యాలు పంపించారు. నేను కూడా ఒక సాక్షిగా నిలవాలని ఆశపడ్డాను. నా సాక్ష్యం ఏంటంటే, కొన్ని ఇయర్స్ క్రిందట నాకు కరోనా వచ్చింది. ఆ కరోనాలో నాకు డిజీనెస్ అటాక్ అయిందనమాట. బాగా కళ్ళు తిరగటం నాకు. So twenty four by seven కళ్ళు తిరిగేవి. అండ్ తర్వాత నాకు bleeding problem, every month heavy bleeding problem start అయింది. అలా టూ ఇయర్స్ నేను అలానే నేను నమ్మకంగా ప్రార్థన చేసుకొని ఉండేదాన్ని. నువ్వు తప్ప నీ చేతిలోనే పడాలి ప్రభా, నేను ఏ డాక్టర్ చేతిలో పడద్దు. దావీదు మహారాజు గారు అన్నట్టు నేను నీ చేతిలోనే పడాలని ప్రేయర్ చేసుకునేదాన్ని. ఆ ప్రార్థనలో ఎన్నో పాయింట్స్ పెట్టి వేరే సమస్యల గురించి కూడా ప్రార్థన చేసినప్పుడు అసలు హైలీ ఇంపాసిబుల్, ఇవి జరగవు అన్న సమస్యలు కూడా నా లైఫ్లో అద్భుతంగా జరిగాయి. కానీ హీలింగ్ మాత్రం నాకు లేట్ అయింది. హీలింగ్ మాత్రం రావట్లేదు. ఇంకా చిన్న చిన్నవి చాలా ఎన్నో హెల్త్ ఇష్యూస్ వెళ్ళిపోయాయి. కానీ కళ్ళు తిరగటం, ట్వంటీ ఫోర్ బై సెవెన్ కళ్ళు తిరగటం, బ్లీడింగ్ ప్రాబ్లం, అసలు అలల అలల మీద నడిచినట్టు ఉంటుంది నాకు. చర్చికి వెళ్ళటం లేదు, బయట ప్రపంచం సరిగ్గా తెలియదు నాకు, ఎక్కడికి వెళ్ళట్లేదు. సో దీనివల్ల నేను చాలా సఫర్ అయ్యాను. చాలా మెంటల్ ప్రెషర్స్ అనమాట, ఒక దగ్గరే ఉండటము. కానీ ప్రేయర్ మాత్రం నేను విడిచిపెట్టలేదు. ఈ ఈ విషయంలో మాత్రం దేవుడి మీద చాలా ఫ్రస్ట్రేట్ అయ్యేదాన్ని. ఎందుకు ప్రభా లేట్ చేస్తున్నావు హీలింగ్ అనేసి. నేను అనుకున్నది ఏంటంటే, అప్పుడు అర్థం కాలే, ఇప్పుడు అర్థం ఏంటంటే నా విశ్వాసాన్ని దేవుడు పరీక్షిస్తున్నాడు. నేను విశ్వాసంలో బలప నన్ను విశ్వాసంలో బలపరచాలనే చేస్తున్నాడు అని నేను అనుకుంటున్నాను. సో ఫైనల్గా నాకు ఈ సమస్య ఎక్కువైపోయింది. ఎక్కువైనప్పుడు నేను టెస్ట్కి వెళ్ళాను అనమాట. టెస్ట్కి వెళ్ళినప్పుడు, అబ్డామెన్ స్కానింగ్కి వెళ్ళినప్పుడు నాకు ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి రెండు అని తెలిసింది. ఒక ఫైబ్రాయిడ్ వచ్చేసి దానివల్లే నాకు హెవీ బ్లీడింగ్ ప్రాబ్లమ్ అమ్మ, డాక్టర్స్ తీసేయాలని చెప్పారు. నేను తీయను, ఇప్పుడు తీయనని చెప్పాను నేను. సో దేనికి ఇప్పుడు నువ్వు తీయవు, తీపిచ్చేసుకో అని చెప్పినప్పుడు I believe in Jesus Christ, నాకు హీలింగ్ జరిగిపోతుంది అని చెప్పాను డాక్టర్తో. సో అదే నమ్మకం విశ్వాసంతో వచ్చా. తన తన నన్ను ఒక వింతగా చూశారు నా వైపు. సో నేను అదే నమ్మకంతో ప్రార్థన చేస్తున్నాను. నా సమస్య కూడా తీవ్రత పెరిగిపోయింది. సో చాలామంది తెలిసిన ప్రేయర్ వారియర్స్ నాకు కాల్ చేసేవారు అనమాట. వాళ్ళు అనేవారు అనమాట, ట్రీట్మెంట్ తీసుకోవాలమ్మా, సేవకులు కూడా తీసుకుంటారు, నువ్వెంత అన్నట్టు అన్నారు. నేను నాకు ఈ లోకం మనుషుల గురించి అనవసరం సిస్టర్, నేను బైబిల్ నమ్ముతా, అందులో ఉన్న దేవుడి మాటలు నమ్ముతా, వర్డ్స్ని నమ్ముతా. ఆయన పొందిన గాయముల చేత నన్ను, అది నన్ను సపరేట్ చేయలే కదా, అందరి కోసం ఆయన రక్తం కార్చారు. ఆయన పొందిన గాయముల చేత నేను స్వస్థత నొంది, నేను ఆ వర్డ్ని బిలీవ్ చేస్తున్న వర్డ్స్ని అని అదే మాట మీద ఉండేదాన్ని. నన్ను పిచ్చివాళ్ళలాగా నిజంగా చూశారు. అసలు ఇంత ప్రాబ్లం పెట్టుకొని ఈ అమ్మాయి ఏంటి ఇంత కళ్ళు తిరుగుతూ, అసలు ఎవరికి తెలియదు. మమ్మీకి నాకు దేవుడికి మాత్రమే ఈ సమస్య తెలుసు అనమాట. ఇంట్లో కూడా ఎవరికి చెప్పలే మేము, అంత బాధపడుతూ ఉండేవాళ్ళము. సో ఫైనల్గా ప్రాబ్లం సివియర్ అయిపోయింది నాకు.
నాకు నా హీమోగ్లోబిన్ పర్సంటేజ్ వచ్చేసి సిక్స్కి వచ్చేసింది నాది. ఆల్రెడీ నాకు కళ్ళు తిరగటం ఈ ప్రాబ్లం వల్ల, ఇంకా అసలు హెవీ బ్లీడింగ్ ప్రాబ్లం వల్ల ఇంకా నేను నాకు ఎక్కడ అంధకారం అయిపోయింది అంతా. సో ఫైనల్గా ఎవరిని అడగాలి, ఎక్కడ ఎవరిని అప్రోచ్ అవ్వాలో కూడా తెలియట్లేదు. బాధతో నేను అన్నాను, అసలు నేను అప్పగించేసుకుంటున్నా ప్రభా, ఏమన్నా చేసుకో నువ్వు, నువ్వు సర్జరీ అంటావు, ఏమన్నా చేసుకో, ఇంకా నీ బిడ్డ ప్రార్థనకి విలువలేదా అని చాలా ఏడ్చేదాన్ని నేను. ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఒకళ్ళు సజెస్ట్ చేశారు. సో తన బ్లీడింగ్ ప్రాబ్లమ్ స్టాప్ చేశారనమాట. ఒక చిన్న ట్యాబ్లెట్ డైలీ నైట్ వేసుకోవాలి ఒకటి, అలా త్రీ మంత్స్ కోర్స్ అమ్మ, నీ ఫైబ్రాయిడ్స్ మాత్రం అవి కరిగిపోవు, నీ ఫైబ్రాయిడ్స్ అలానే ఉంటాయని చెప్పారు. నాకు నమ్మకం, ఓ నో ప్రాబ్లం, నాకు ప్రస్తుతానికి బ్లీడింగ్ ప్రాబ్లం ఆగిపోతే చాలు, దేవుడు ఎలాగో నాకు స్వస్థత ఇస్తాడని ఒక నమ్మకం. సో అయినా కూడా నాకు మధ్య మధ్యలో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నా భయంకరంగా. సో నేను నమ్మింది ఒకటే, ఆయన గాయాలు ఎంత నిజమో నా స్వస్థత అంత నిజం. ఇదే మాట ఎవరన్నా కూడా ఇదే చెప్తా, అది ఎంత బాధలో ఉన్నా, రోగంలో ఉన్నా, చివరి మూమెంట్లో ఉన్నా ఇదే చెప్తా, ఆయన గాయాలు ఎంత నిజమో నా స్వస్థత అంత నిజం. నేను ఈ మాటలే నేను ఫాలో అవుతున్నా. సో ఈరోజు నేను టెస్ట్కి వెళ్ళాను అనమాట. ఎందుకంటే డాక్టర్ ఇచ్చిన త్రీ మంత్స్ కోర్స్ అయిపోయింది, అది జస్ట్ బ్లీడింగ్ ప్రాబ్లం ఆపటానికే. సో ఈరోజు టెస్ట్కి వెళ్ళినప్పుడు చాలా భయంగానే వెళ్ళాను, నమ్మాను, ప్రార్థించి నేను అన్నాను అనుకున్న జాషువా బ్రదర్కి నేను సాక్ష్యం పంపించాలి అని అక్కడే కూర్చొని ప్రార్థన చేసుకుంటున్నాను, నేను సాక్షిగా నిలవాలి, ఎంతోమందికి చెప్పాలి అనేసి. సో రెండు ఫైబ్రాయిడ్స్లో ఒక ఫైబ్రాయిడ్ లేదు, ఒక గెడ్డ లేదు, ఒక గెడ్డ ఉందని వచ్చింది. అది కూడా ఏదైతే బ్లీడింగ్ ప్రాబ్లం వల్ల ఉన్న ఫైబ్రాయిడ్ ఉంది, అది అది వచ్చేసి ఫోర్ సెంటీమీటర్స్ ఉండాల్సింది ఉంది, ఇప్పుడు సెవెన్ సెంటీమీటర్స్ అయింది, పెద్దదైంది. కానీ నా నాకేంటంటే ఈ సాక్ష్యం ఎందుకు చెప్తున్నానంటే, రెండిట్లో దేవుడు ఒక గెడ్డను తీసేశాడు, ఒకటి ఉంది, అది పెద్దదైనా సరే ఆ గెడ్డ కన్నా నా తండ్రి ఎంతో గొప్పవాడు, సర్వోన్నతుడు, ఇది ఆఫ్టర్ నా తండ్రి ముందు. సో ఒకటి తీసేసినందుకు నేను సాక్ష్యం చెప్పాలి, అది పెద్ద మ్యాటర్ కాదు దేవుడికి. సో ఈ సాక్ష్యం నేను అందరికీ షేర్ చేయాలి, చెప్పాలి. సో ఇది కూడా త్వరలో నా డిజినెస్, నా కళ్ళు తిరుగుడు విషయం అయినా, ఇంకొక గెడ్డ విషయంలో, ఫైబ్రాయిడ్ విషయంలో, దాని విషయంలో కూడా గొప్ప సాక్ష్యం నేను చెప్తానన్న నమ్మకం ఉంది. అది ఆల్రెడీ నాకు దేవుడు తీసేశాడని నేను విశ్వసిస్తున్నాను. సో ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. Thank you.